నా ఆకస్మిక తనిఖీలలో భాగంగా ఈరోజు ఫస్ట్ ఒక కార అట్లాంటి చిప్స్ తయారు చేసే ఫ్యాక్టరీకి వెళ్ళాము. ఇప్పుడు స్వీట్స్ దానికి వచ్చాము. అయితే ఇది శ్రీ మహాలక్ష్మి అని ఉంది. ఎక్కడ కూడా శ్రీ మహాలక్ష్మి అని బయట బోర్డు లేదు. First first thing. Second, నేను లోపలికి రాగానే ఇక్కడే ఏదైతే వీళ్ళు సాడస్ట్ ఇక్కడ యూజ్ చేస్తున్నారో ఆ పొయ్యిల లోపల సాడస్ట్ ఇక్కడే ఉంది, పొయ్యిలు ఇక్కడే ఉంది, వుడ్ అక్కడే ఉంది, అన్నీ కూడా కలిసేసి ఇక్కడే ఉన్నాయి. పో మా అక్కడ మీరు చూసినట్టయితే కళాయిలు కూడా దాంట్లోనే ఉన్నాయి, స్వీట్స్ నడుస్తూ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే మీరు చూడండి, అంటే ఎంత కలర్ వేసారో చూడండి. First of all colour is so harmful. And అది కాకుండా ఈ ఏదైతే స్టిక్కరింగ్ వాళ్ళు తీసుకున్నారో స్టిక్కరింగ్ మనం బయట వేయాలి. ఎందుకంటే ఆ స్టిక్కరింగ్ లోపల ఉండడం వల్ల, పేపర్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ రోజులు అది ఉండిపోతే క్యాన్సర్ అయిపోతుంది, అంటే క్యాన్సరియస్ ఇది. అట్లా పెడితే it is cancerous. So అది ఎక్కువ తింటే గిన you know you're prone to cancer. So ఇదొకటి నేను ఇక్కడ నోటీస్ చేశాను. ఇంకొకటి వీళ్ళది మెయిన్ నోటీస్ చేశాను అంటే ఇక్కడ రా బాబు, వీళ్ళు తమిళనాడు నుంచి వచ్చారంట. ఈరోజు వాళ్ళది ఇది చూడండి, ఒక గ్లౌజ్ లేదు, ఒక హ్యాట్ లేదు, కాళ్ళతో అట్లనే ఇక్కడ నుంచి బయట నడుస్తారు, బయట నుంచి లోపల నడుస్తారు. వీళ్ళు చేసే పదార్థాలు కూడా ఇవాళ స్వీట్ చేసి కింద ఆరబెడుతున్నారు. ఇక్కడ పది మంది పనిచేస్తారు, అంటే కంటిన్యూస్గా ఆన్ అండ్ ఆఫ్ వాళ్ళు ఆ స్వీట్ దగ్గరికి వెళ్తారు వస్తారు, వెళ్తారు వస్తారు. అంటే మన డస్ట్ it సెల్ఫే ఆ స్వీట్ మీద పడుతుంది. దాని తర్వాత ప్యాకింగ్ అవుతుంది, దాని తర్వాత ఇట్లాంటి బాటిల్స్లో ప్యాకింగ్ అవుతుంది. నేను ఈ బాబుని అడిగి తెలుసుకున్నాను, ఎందుకు ఇంత కలర్ వేయడం అంటే చిన్న పిల్లలు తింటారు కదా మేడం, అందుకనే ఇట్లా అయితే వాళ్ళు అట్రాక్ట్ అయ్యి తింటారు. సో చిన్న పిల్లల పైన వీళ్ళ చేసే ప్రయోగాలు ఇవన్నీ చెప్పండి. ఇవాళ ఈ చిన్నపిల్లడు తిని ఒక హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి పది లక్షలు ఆ పేరెంట్స్కి ఇది అవుతుంది. ఈరోజు ఈయన ఒక ఐదు రూపాయలకి నాలుగు ఇచ్చి ఈయన చిన్నపిల్లలు అట్రాక్ట్ అవుతున్నాడు అంటే వీళ్ళ ఇన్నోసెన్స్ని నేను ఇది చేయాలా, మరి నాకు అర్థం అవ్వట్లేదు. సో వాళ్ళు బతకడా, నేను ఎక్కడ కూడా వాళ్ళని అంటే వాళ్ళు మేడం మేము బతకడానికి వచ్చాము, మేము మాఫ్ చేయండి నెక్స్ట్ టైం అట్లా చేయండి. సో నాకు వాళ్ళని చూసి బాధ అనిపిస్తుంది. బట్ ఎట్ వాళ్ళకి అవేర్నెస్సే లేదు. ఇది లోపల నేను అడిగాను, ఎందుకు నువ్వు లోపల పెట్టావు బయట నాకు తెలియదు కదా అంటే he doesn't know anything. ఒక యూనిట్ నడిపియడమే తెలుసు ఆయనకు, ఆ వంట చేయడం తెలుసు తప్ప ఏంటి నార్మ్స్ ఏంటి, దీనికి దీని సేఫ్టీ ఏంటి అనేది మాత్రం వీళ్ళకి తెలియదు ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లోపల. సో నేను ఇవాళ వార్నింగ్ ఇచ్చాను. ఇట్లాంటివి ఈ కుత్బుల్లాపూర్ ఇటు సైడ్ అంతా కూడా చాలా ఇట్లాంటివి ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడే ఒక రె ఒక రెసిడెంట్ చెప్పాడు నాకు, మేడం మీరు ఇంకా ముందుకెళ్ళండి, ఆలగడ్డలు అవి కుళ్ళిపోయిన దాంతో కూడా చిప్స్ తయారు చేస్తున్నారు ఎక్కడైనా సరే. ఇప్పుడు ఇది స్వీట్స్ వీళ్ళకు కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ మా ఆఫీసర్స్ వస్తారు, ఏ ఎ- ఎట్లయినా సరే ఈ- ఇట్లాంటి అట్మాస్ఫియర్ ఇక్కడ ఉంటే మాత్రం తప్పకుండా సీజ్ చేస్తామండి, తప్పకుండా సీజ్ చేస్తాం. ఈరోజు ఒక వార్నింగ్ లాగా నేను వీళ్ళందరికీ చెప్పాను, but next time it will not be tolerated and will take action.
Madam, మీరు వచ్చేంత వరకు ఇవి బయటికి రాలేదు. వీళ్ళతోని ఏమైనా ఫుడ్ సెక్యూరిటీ ఆఫీసర్లు కుమ్మక్క ఏమైనా చేస్తున్నారు మేడం?
చూడండి, నా కొందరు చేస్తుండొచ్చు కూడా, కొందరు చేస్తుండొచ్చు కూడా. ఈ రోజు నేను వచ్చానంటే నా అందరితో కూడా మే- వీళ్ళు వచ్చాను. అండ్ దీని తర్వాత I will have a special review meeting with the entire health section. Health సెక్షన్తో నేను తీసుకుని ఒకవేళగిన ఇన్ కేస్ ఎవరన్నా if they are fee officer, if he's found guilty, he will be given memo and suspended immediately. ఎందుకంటే ఫుడ్ సేఫ్టీ లేకపోతే ఇది టాలరబుల్ కాదండి. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు, చాలామంది చాలామంది కూడా ఈరోజు ఈ బిజీ లైఫ్ లోపల సగం మంది బయట తినడం అలవాటు చేసుకున్నారు. బయట తినడం, పిల్లలకి ఏదో పైసలు ఇచ్చేస్తే ఇట్లాంటి కొనుక్కొని తినడం అలవాటు అయిపోయింది. సో ఇది వీళ్ళు అడ్వాంటేజ్గా తీసుకుని మరీ అంటే ఇంత బరి తెగించి ఇట్లా చేయడం మాత్రం I don't think it is right on their part.
Madam, ఇది హైదరాబాద్ చుట్టుపక్కల ఇలాంటివి చాలా ఉన్నాయి. వాళ్ళపైన ఎలాంటి
అవును, అంటే ఇప్పుడు చూడండి, మనకు స్టాఫ్ ఉంది. Staff will go around every area లోపల ఒక సర్టన్ నంబర్ ఆఫ్ ఇవి ఇట్లాంటివి ఏవైతే హోల్సేలర్స్ ఉన్నారు, కొందరు వీళ్ళు తీసుకెళ్ళి ఇప్పుడు వీళ్ళు ఇక్కడ తయారు చేసి ఆ రీటైలర్కి అమ్ముతాడు. వెళ్ళి వెళ్ళి వానికి ఏం తెలుసండి ఇట్లాంటి తయారు, ఇగో ఇట్లాంటి ఇదైనది. అట్లీస్ట్ మన వీడియో చూసాకన్నా they understand, అమ్మ కొనాలా వద్దా అనేసి వాళ్ళు ఆలోచిస్తారు. సో ఈ అవేర్నెస్ మనం క్రియేట్ చేస్తూ ఉండాలి, ఇచ్చి మరీ పంపించాలి. అండ్ ఆల్సో నేను రిపోర్ట్ కూడా తెప్పించుకుంటాను రెగ్యులర్గా. అండ్ ఇట్లనే సడన్గా ఇన్స్పెక్ట్ చేస్తాను. ఎక్కడన్నా నాకు ఆఫీసర్ ఫెయిల్ అయ్యాడు, మళ్ళీ ఇదే రిపీట్ అయింది అంటే అక్కడ immediately we will suspend the officer అండి.
వినియోగదారులకు ఏమని చెప్తారు మేడం, పిల్లలకి, తల్లిదండ్రులకు?
అంటే చెప్తున్నాను, ఈ ఇట్లాంటివి మీరు చూశాక కూడా ఇక నేనైతే చెప్పలేను కదండి తినద్దండి or see, I can not, I'm nobody to decide మీరు తింటారా తినరా అని. కానీ మేము మీకు చూపిస్తున్నాము, మీకు ప్రికాషన్ ముందే మీకు ఆ, ఇది ఇస్తున్నాము, ఇగో ఇట్లా తయారవుతున్నాయి ఇవి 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 అనేసి మేము చూపిస్తున్నాం. That's all I can say, but I cannot say మీరు తినొద్దు అని నేను చెప్పలేను, రైట్?